వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిబన్లను లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు మరి ఇది ఇలాగే కొనసాగినా ఇబ్బంది లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వలే పని లేదా వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్వీట్ చేస్తారా ఇది మంచి పద్ధతి అని నేను అడుగుతున్నాను ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం మీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలకు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను వారికి కల్పించాల్సిన సదుపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా మరి మిథున్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటాడు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలి ఈ సౌకర్యం కావాలా అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ఎంత ఖర్చుపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తా ఉన్నాను ఆయన బాగున్నాడు సంతోషంగా ఉన్నాడు సార్ మూడు పూట్ల భోజనానికి ఇంటి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా రూమ్లో టీవీ అలాంటిది ఏం లేదు మూడు పూట్ల భోజనం లేదు ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను టీవీ అయితే ఏమీ లేదు ఈ రోజు ఏమన్నా చేస్తారేమో తెలియాలి పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా నేను చూడాల్సి ఉందని అని చెప్పి అందరూ పొంది అంటే అది వెసల్బడ్ తీసుకుంటారంటారా చూడాలి గప్పిగా ఉన్నారు కాబట్టి ఈ రోజు చూడాలి ఈ రోజు చూడాలి ఒకవేళ కనుక నిబంధనలకు ఒప్పుకోకపోతే అండి ఈ రకంగా ముందుకు ఒక ప్రజాప్రతినిధి నిబద్ధత ప్రకారం మీరు చెప్పారు మల్లనే ఆశ్రయస్థానాలనే ఆశ్రయిస్తాను అందరికీ నమస్కారం అండి ఈరోజు మరి మిథున్ రెడ్డి గారి మీద ఏవైతే మధ్యమ కేసులు బనాయించి ఆయన అరెస్ట్ చూపించారో ఇది అక్రమ కేసు అన్యాయంగా ఆయన మీద బనాయించారని చెప్పి మా వైసీపీ నాయకులం అందరం కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మద్యమ దుకాణాలని ప్రభుత్వమే నడిపించి ప్రభుత్వానికి ఆదాయాన్ని చేకూర్చారు ఆ రోజున మరి ఆ విధంగా నడిచిన ఈ షాపులు మరి వాటిలో ఈ రోజున స్కామ్ జరిగిందని చెప్పి లేనిపోని నిందలన్నీ కూడా మా ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద మోపి ఆయన్ని ఈ విధంగా మరి జైలు పాలు చేయడం అనేది నిజంగా మరి మేమందరం కూడా బాధపడుతూ మరి మేమంతా ఆయన పక్షాన్ని నిలబడుతూ ఆయనకు సపోర్ట్గా ఉండడం జరిగింది అంటే ఈ రోజున ఎంతసేపు కూడా ఈ కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతూ ఈ రోజున మిథున్ రెడ్డి గారి మీద బనాయించిన అక్రమ కేసు కూడా ఒక డ్రామా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను అంటే గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము ఎటువంటి డిస్లరీకి కూడా పర్మిషన్స్ ఇవ్వలేదు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మేము మద్యం దుకాణాలని ముప్పై శాతానికి తగ్గించడం జరిగింది మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే బెల్ట్ షాపులన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది అంటే మేము మద్యాన్ని నియంత్రించడం జరిగింది ఇంత కట్టడిగా చక్కగా మద్యం షాపుల్ని అంటే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండకుండా ఆ రోజున ధరలు కూడా పెంచడంతో మద్యం నియంత్రణ అనేది చక్కగా జరిగింది అలాంటి పరిస్థితుల్లో మధ్యవర్తులు ఎవరూ లేని పరిస్థితిలో మరి ఈ మద్యం దుకాణాల్లో ఏ విధమైన స్కామ్ జరిగిందని మేము మీ ద్వారా ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని అంటే ఈ రోజున మధ్యవర్తుల ద్వారా ఈ మద్యం దుకాణాలను నడిపేది ఎవరు ఈ కూటమి ప్రభుత్వమే కదా మరి అలా అయితే ఇప్పుడు కూడా జరగాలి కదా స్కామ్ అనేది ఈ రోజున మేమంతా కూడా ఈ ఏదైతే మిథన్ రెడ్డి గారిని అరెస్ట్ చూపించారో ఆయన మీద అక్రమ కేసులు ఏవైతే బనాయించారో ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్కి మాత్రమే తప్ప ఈ రోజున వాళ్ళు ఇచ్చే హామీలు ఏమీ నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి రోజుకొక డ్రామాకి తెరలేపుతున్నారు అంతకుమించి ఇక్కడ అక్రమాలు జరిగింది కానీ ఆ మిథున్ రెడ్డి గారు ఏదో స్కాములు చేసేశారు అన్నది కానీ ఏదీ లేదు ఈ రోజున మిథున్ రెడ్డి గారిని ఇంత దారుణంగా అక్రమంగా అరెస్ట్ చేసి ప్రతిపక్ష నోరులు నొక్కే కార్యక్రమము ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తా ఉంది ఇవాళ జగన్ అన్న వారియర్స్ మేమంతా కూడా ఖచ్చితంగా మీరు ఎన్ని అరెస్టులు చేసినా ఏం చేసినా ఎక్కడా కూడా వెనికేది లేదు జడిసేది లేదు ఇవాళ ఖచ్చితంగా మేమంతా కూడా పోరాడతాము మిథున్ రెడ్డి గారికి బాసటగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి ప్రతి ఒక్క శ్రేణి కూడా నడుము కట్టి ముందుకు ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగేది ఇప్పుడు జరుగుతోంది స్కామ్ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు కి ప్రివిలేజ్ ఫీ అనేది తగ్గించారు మూడు వేల కోట్ల రూపాయలు ప్రివిలేజ్ ఫీ తగ్గించి అప్పుడు క్విట్ ప్రోకో జరిగింది మళ్ళీ ఇప్పుడు సిండికేట్లతో ఏ రకంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు గతంలో లిక్కర్ సేల్స్ గణనీయంగా తగ్గింది లిక్కర్ అమ్మకాలు గణనీయంగా తగ్గింది రెవెన్యూ గణనీయంగా పెరిగింది మరి ఇంత ఈ రకంగా జరిగినప్పుడు స్కామ్ ఏ రకంగా జరిగింది ఒక్క డిస్టలరీకి అయినా పర్మిషన్ ఇచ్చామా గతంలో చంద్రబాబు నాయుడు గారు కేవలం కొన్ని హ్యాండ్ పిక్ డిస్లరీలకు పర్మిషన్లు ఇచ్చి అక్కడి నుంచి స్కాములు జరిగినాయి కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి పదహారు వేల నాలుగు ఆరు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి ఇరవై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగినప్పుడు అసలు గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి సుమారుగా వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగినప్పుడు అని మీరు ఏ రకంగా అంటారని అడుగుతా ఉన్నాం ఇది కేవలం కక్షపూరితంగా జరిగింది గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగినప్పుడు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఎక్స్చకర్ నుంచి నేరుగా డిజైన్ టెక్ కంపెనీకి పంపించారు ఇవాళ ఎక్కడ జరిగిందని అడుగుతా ఉన్నాం ఇది పూర్తిగా కక్ష సాధింపు జరుగుతా ఉంది ఖచ్చితంగా న్యాయ పోరాటాల పైన మాకు నమ్మకం ఉంది న్యాయ పోరాటం చేస్తాము ప్రతి వైఎస్ఆర్సీపీ శ్రేణి కూడా మిథునన్నకి అండగా బాసటగా నిలబడతామని సందర్భంగా తెలియపరుస్తున్నాం